చూస్తే నమ్మలేరు, కాని ఇది నిజం. ఒకే ఒక్క రాయి, కాని వేల శిల్పాలు. అదే Maharashtra లోని ఎల్లోరాలో ఉన్న పదహారవ నెంబర్ గుహ కైలాసనాథ ఆలయం. ఈ ఆలయం ప్రపంచంలోనే అతిపెద్ద ఒకే ఒక్క రాయితో చేసిన ఆలయంగా ప్రసిద్ధి చెందింది. ఇది పైనుంచి కిందికి చెక్కుతూ పద్దెనిమిదేళ్లలో సుమారు రెండు లక్షల టన్నులకు పైగా రాయిని తొలగించి ఈ ఆలయాన్ని తీర్చిదిద్దారు. కాని ఆ రాయి ఎక్కడికి వెళ్ళిందన్న రహస్యం ఇప్పటికీ ఎవరికీ తెలియదు. ఎనిమిదవ శతాబ్దంలో రాష్ట్రకూటరాజు కృష్ణుడు దీనిని నిర్మించాడని చెబుతారు. కాని పూర్తి చరిత్ర పత్రాలు లేవు. ఆలయమంతా ఒక్కేసులతో చెక్కబడినప్పటికీ లోపలి విగ్రహాలు విడివిడిగా అమర్చినట్టుగా కనిపించడం, ఒక వెంట్రుక కూడా దూరేంత సన్నని రంధ్రాలతో గొలుసులను సైతం రాతిలోనే చెక్కటం ఈ శిల్పుల అద్భుత మాయాజాలం. రామాయణం, మహాభారత ఘట్టాలు గోడలపై అంత సూక్ష్మంగా చెక్కబడ్డాయి. అవి రాతిలో రాసిన గ్రంథంలా అనిపిస్తాయి. ఆలయ పునాదిలో వందలాది ఏనుగుల శిల్పాలు లయాన్ని తమ వీపుపై మోస్తున్నట్లుగా కనిపిస్తాయి. బ్రిటిష్ వారు, మొఘల్ చక్రవర్తి ఔరంగజేబ్ ఈ ఆలయాన్ని ఏమీ చెయ్యలేక ఓటమిని ఒప్పుకుని వెనుదిరిగారు. సిమెంట్, సున్నం వంటి పదార్థాలు ఏమాత్రం వాడకుండానే భూకంపాలు, దాడులు, ప్రకృతి విపత్తులు ఎదురైనా ఆలయ ప్రధాన నిర్మాణం కదలకపోవడం మరో ఆశ్చర్యం. అందుకే కైలాసనాథ ఆలయం కేవలం దేవాలయం కాదు, మానవ మేధస్సు సాధించిన అసాధ్యానికి జీవంత సాక్ష్యంగా నిలుస్తోంది. ఫ్రెండ్స్, మన ఇండియాలో ఉన్న ప్రముఖ దేవాలయాల గురించి వీడియోస్ చేయబోతున్నాం. ఇప్పుడే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.